శ్రీ స్వయంభూ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెంచలకోన క్షేత్రం రాపూరు మండలం శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా ఆంధ్రప్రదేశ్ మాతృశ్రీ అమ్మానాన్న అఖిల భారత స్వచ్ఛంద సేవా సంస్థ అండ్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ స్వయంభూ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు 3 రోజుల అన్నదాన సేవా కార్యక్రమాలు మరియు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, 3 పూట్ల అన్నదాన సేవా కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహించారు. మరియు శ్రీ స్వయంభూ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత మూడవ శనివారం సందర్భంగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, 2 పూటల అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన సేవా కార్యక్రమంలో వేలాది మంది భక్తులు, దాతలు, మిత్రులు మరియు శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. ఈ అన్నదాన సేవా కార్యక్రమాలు గత 25 సంవత్సరాలు పెంచలకోన క్షేత్రంలో నూతన సంవత్సరం జనవరి 1వ తేదీన మరియు ప్రతి సంవత్సరం శ్రీ స్వయంభూ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నదాన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కనుక పై అన్నదాన సేవా కార్యక్రమాలు సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. దాతలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు శ్రీ స్వయంభూ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు కలకాలం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామని, ఇలాంటి అన్నదాన సేవా కార్యక్రమాలు ముందు రోజుల్లో మాతృశ్రీ అమ్మా నాన్న అఖిల భారత స్వచ్ఛంద సేవా సంస్థ మరియు చారిటబుల్ ట్రస్ట్ వారు మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరారు.
కంటేపల్లి ప్రసాద్, మాతృశ్రీ అమ్మా నాన్న అఖిల భారత స్వచ్ఛంద సేవా సంస్థ అండ్ చారిటబుల్ ట్రస్ట్ జాతీయ అధ్యక్షుడిని. నేను గత 25 సంవత్సరాల నుంచి నూతన సంవత్సర జనవరి 1వ తారీఖున కానీ లేదా శ్రీ స్వయంభూ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవముల సందర్భంగా కానీ బ్రహ్మోత్సవాలలో 3 రోజులు నాన్ స్టాప్గా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుతున్నాము. అది ఎట్లనగా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఈ 3 కార్యక్రమాలతో అన్నదాన సేవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదే క్రమంలో మరి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిసిన తర్వాత మూడో వారం పురస్కరించుకొని ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ బ్రహ్మోత్సవాల్లో కానీ ఈ మూడో వారం సంబంధించినటువంటి అన్నదాన సేవ కార్యక్రమానికి కానీ సహాయ సహకారాలు అందించిన దాతలకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే కార్యక్రమాన్ని మీ అందరి సహాయ సహకారంతో నేను అందజేస్తున్నాను కాబట్టి ఆ స్వయంభూ శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రతి ఒక్క మిత్రుడికి, శ్రేయోభిలాషికి, దాతలకు అందరికీ కలకాలం కలిగి ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రమేష్ అన్న, ఏంది ఈరోజు వంట?
పప్పు పొంగలి,
ఆ,
దేవుడు పొంగలి, మామిడికాయ చట్నీ, సాంబారు, రసము, ఉల్లగడ్డ తాలింపు.
ఆ, ఆ, ఆ.
వీళ్ళు ఆచికి తెలిపిన వాళ్ళకి 10,000 రూపాయల బహుమానం.
చాలు చాలు.
అది nellore మొత్తం ఆడి చెన్నై, బెంగళూరు.
పేపర్ అన్నా వెలిగించుకోరా.
శ్రీ నరసింహస్వామి గోవిందా గోవిందా గోవిందా.
సూపర్.
ఆ చేయబట్టు, ఆ చేయబట్టరా, ఆ చేయబట్టరా. ఎవరు రా పంపించింది?
కాదమ్మా, రెండు ప్లేట్లే ఎత్తున్నారా?
కాదు అంగడా ఎట్ట పెట్టేస్తారా?
కారుతుంది.
మనిషి రావాలా? ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన ఏం కదా వచ్చి పడుతుంది.
ఇటు కూర్చోరా, ఎట్లారా?
మాకు ఇబ్బంది పడుతున్నప్పటి నుంచి. అందరూ ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టించుకొని తినండి, వేస్ట్ చేయొద్దు, ఆకుల్లో పారేయద్దు. మళ్ళీ కావాలంటే రాండి పెడతాం.
ఈ అన్నంలో పెట్టబాకు, అన్నం టచ్ కానీ.
సాంబార్ పోయి మనం మీరు ఆడికి వెళ్ళిపోండి సార్, ఆయన ఇంకా మంచిగా పోండి, లేట్ అయిపోతుంది, మీరు నిలబడిపోతారు. సాంబార్.
స్వామి మెత్తగా బాబు, అది తీసుకో.